ముందుకు తీసుకొస్తూ వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దీనికి అశోక్ గారు ఇక్కడ మనకు చాలా చేయూతనిచ్చారు. వారు కొద్దిగా కొన్ని సమయం తనకు అనుకూలమైన పరిస్థితి లేనందున వారు రాలేదు. వారి స్థానంలో దయానంద గారు మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. నేను చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ ఇంటానే ఉన్నాను, కానీ ఇప్పుడు నా కళ్ళలా చూసినట్టు ఉంది నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేను చిన్నప్పటి నుంచే చూస్తున్న సినిమాలు కానీ ఇవి మెసేజ్లు కానీ చూస్తూనే ఉన్నాను, కానీ మొట్టమొదటిసారిగా బాబాసాహెబ్ని నేను నా కళ్ళారా చూస్తున్నట్టు నాకు ఉంది. లాస్ట్ టైం కూడా మంచిగానే రెస్పాన్స్ వచ్చింది, కానీ ఈసారి కొద్దిగా రాలేదు. వర్షం పడుట్లా కానీ ఏదో చిన్న మిస్టేక్ జరుగుట్లా కానీ. ఇంకోటి ఏంటంటే సార్, బాబాసాహెబ్ గురించి మొత్తం చిన్నప్పటి నుంచి లాస్ట్ వరకు చూపించారు. కానీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, లాస్ట్ టైం బాబాసాహెబ్ గారు బౌద్ధ ధర్మ దీక్ష తీసుకున్నారు. ఆ మెసేజ్ని కొద్దిగా ఇస్తే జర బాగుంటుంది అన్నట్టు నా రిక్వెస్ట్ సార్. కొద్దిగా దానికి ఏమైనా చేసుకొని కొద్దిగా చూడండి సార్.
చెప్తాను ఇప్పుడు ఆల్రెడీ ఈ నాటకంలో
Thank you sir.
చివరిలో నేను 6 లక్షల మందితోటి కొన్ని లక్షల మందితో బౌద్ధం తీసుకున్నానని చెప్పారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధం ఎందుకు తీసుకున్నారు, బౌద్ధంలో ఏముంది అసలు, ఆయన తీసుకోవడం గల కారణాలు ఏంటి? ఆయన 1935లో హేళా సభలో నేను హిందూగా పుట్టాను, నేను హిందూగా మరణించనని ఒక ప్రతిజ్ఞ చేశారు. ఆయన 1956లో బౌద్ధం తీసుకున్నారు. ఈ మధ్య జరిగిన స్ట్రగుల్, ఆయన బౌద్ధాన్ని స్టడీ చేసిన విధానం మీద ఒక ప్రత్యేకమైన నాటకాన్ని ఇప్పుడు తయారు చేస్తున్నాం. బుద్ధునితో నా ప్రయాణం, అంబేద్కర్ యొక్క ప్రయాణం తయారు చేస్తున్నాం. దానికి ఇప్పటికే ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టున్నాం. ఇంకా ఇంకో 10 లక్షల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఎందుకంటే అది భారతదేశంలోనే ఒక గొప్ప తలమానికమైనటువంటి కళారూపంగా తీర్చిదిద్దాలనే ఆలోచనలో ఉన్నాం. దేశంలోనే ఒక పెద్ద డైరెక్టర్ని తీసుకొచ్చి దాన్ని రూపుశిల్పి చేయాలని మన తమ్ముడు ఏదైతే కోరుకున్నారో ఆ ఆశయాన్ని మేము కూడా అదే బాటలో పయనిస్తా ఉన్నాం. కాబట్టి అతి త్వరలోనే మీరు ఆ నాటకాన్ని చూడబోతారని తెలియజేస్తా ఉన్నాం.